తిరుపతి నియోజకవర్గ ఇన్ఛార్జ్ మన్నూరు సుగుణమ్మ ఎన్డీఏ కూటమి అభ్యర్థి ఆరణి శ్రీనివాసులు గెలుపు కోసం ఇరవై ఐదో వార్డు పల్లి వీధి నందు ఇంటింట ప్రచారం నిర్వహించిన కూటమి నేతలు ఉమ్మడి అభ్యర్థిని గెలిపించాలని ప్రజలను కోరిన మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ. ఈ కార్యక్రమంలో ఇరవై ఐదో ward cluster incharge Bullet Ramana, రాష్ట్ర నాయకులు వినుగొండ సుబ్రహ్మణ్యం, విజయలక్ష్మి, వార్డు అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కుప్పయ్య, సీను, యూనిట్ ఇన్ఛార్జ్ జగదీశ్వర్ రెడ్డి, నాగమునీశ్వరి, కళ, రామూర్తి యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
ఓం నమో వెంకటేశాయ. ఈరోజు రేపు మే పదమూడవ జరిగిన జరగబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఇరవై ఐదో డివిజన్లో బుల్లెట్ రమణ క్లస్టర్ ఇన్ఛార్జ్ గారి ఆధ్వర్యంలో కుప్పయ్య వార్డు ప్రెసిడెంట్గా, అదేవిధంగా మన సీనియర్ నాయకురాలు విజయలక్ష్మి గారు, వాళ్ళ కొడుకు కార్పొరేటర్ రవి, అదేవిధంగా జనసేన లత, శ్రీనివాసులు, అశోక్, జనసేన పార్టీ తరఫున అశోకు, కోదండ రెడ్డి, ఎవరు కోదండ రెడ్డి ఈయన ఏ యూనిట్ ఇన్ఛార్జ్ జగదీష్ రెడ్డి కదా, అదే జగదీష్ రెడ్డి. వీరందరి కమిటీ సభ్యుల అందరి ఆధ్వర్యంలో మూడు పార్టీల నాయకులు కలిసి ఈ రోజున ఇరవై ఐదో డివిజన్లో మరి బలిజ వీధిలో ప్రచారం చేస్తున్నాము. దీనికి మన హేమ ఈ యూనిట్ ఇన్ఛార్జ్గా కూడా ఉన్నారు, సెక్రటరీగా కూడా ఉన్నారు. వారు అందరి ఆధ్వర్యంలో భారీ ఎత్తున మరి ఈ వార్డు ప్రజలంతా కూడా పాల్గొని కూటమి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో జనసేన పార్టీ తరఫున ఆర్ఎన్ శ్రీనివాసులు గారు గాజు గ్లాసు గుర్తుతో ఈరోజు పోటీ చేస్తున్నారు. అదేవిధంగా వరప్రసాదరావు గారు బీజేపీ పార్టీ తరఫున కమలం గుర్తు మీద పోటీ చేస్తున్నారు. వీరి ఇరువురికి కూడా ప్రతి ఒక్కరు కూడా ఓట్లు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని నా ప్రార్థన. ఎందుకు వేయాలి అంటే మనందరికీ తెలిసిన విషయమే, ఐదు సంవత్సరాలు పడినటువంటి కష్టాలకి మరి ఈ రోజున మనము మనమే జగన్మోహన్ రెడ్డిని పారదోలడానికి ఏదైతే మనం కష్టాలు పడి ఏదైతే మనము ప్రతిరోజు కూడా ఈ అక్రమ పాలన, ఈ దుష్ట పరిపాలన ఎప్పుడెప్పుడు అంతమొందించాలనుకున్నటువంటి సమయంలో ఆ సమయం ఆసన్నమైంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసి తప్పకుండా ఎవరైతే కూటమి అభ్యర్థులు ఉన్నారో వాళ్ళకి ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.